శనివారం అందరూ తలంటి స్నానాలు పోసుకున్నామన్నమాట. సో ఇంట్లో అంతా హడావుడి హడావుడి నడుస్తుంది చూసారా. ఒకరి జుట్లు ఒకరి జుట్లు ఒకరి జుట్లు అలా పోటీ పడుతున్నారు.
అమ్మో
కానీ ఒక్కరు కూడా సరిగ్గా వేసుకునే రావట్లేదు సునీతకి తప్ప. సో అందరూ ఎలాగో పట్టుకున్నారు, కానీ వెనకాల ఒక హీరో లెవెల్లో మధు వెళ్ళి నిలబడ్డాడు. ఈరోజైతే నేను మంచి రోటి కొబ్బరికాయ పచ్చడి చేయబోతున్నానండి. కొబ్బరి పచ్చడి
వామ్మో, కొబ్బరి పచ్చడి మామూలు కారం లేదు.
వీడికైతే కొంచెం కారంగా ఉందండి మా దీవెన్ గాడికంట. ఏమేం జరిగిందంటే యాక్చువల్గా అసలు ఏం జరిగిందో మొత్తం వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకు కారం ఎక్కువైందని వీడికి అనిపించిందో, నేను చేసిన మిస్టేక్ ఏంటో ఒకసారి మీరు చూడండి. అంటే వాడికి మిస్టేక్లా అనిపించింది, కానీ టేస్ట్ మాత్రం బంపర్ సూపర్గా ఉంది. బయట ఎండ చూసారా, మబ్బులు ఎప్పుడు అసలు అల్లాడిపోతున్నాయండి ఎండకైతే. చూడండి మొత్తం ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి పరిస్థితి. ఈవినింగ్ టైంలో బాగానే ఉంటుంది, చల్లగా అవుతుంది, కానీ మధ్యాహ్నం 3 దాకా అయితే కొంచెం అట్లనే ఉంటుంది. కాకపోతే మొన్నటి రోజులతో పోల్చుకుంటే ఈ 4-5 రోజులు కొంచెం ఎండ తగ్గిందనే చెప్పుకోవాలి. అంత వేడైతే అనిపించట్లేదు. ఒకటి మాత్రం నిజమండి, టీవీలు సోషల్ మీడియా ఆన్ చేస్తే ఇప్పుడైతే పొలిటికల్ న్యూస్ ఎక్కువ నడుస్తున్నాయి కదా, మీరైతే చూస్తున్నారా, మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇప్పుడైతే ఇంటి ముందు ముగ్గులతో మా ఇల్లు ఎప్పుడు ఇలా కలకలాడుతూ ఉంటుందండి, అందరికీ తెలిసిన విషయమే. అయితే బేసిక్గా అయితే ఇక్కడ చూసారా, నిన్ననే 2 క్యాన్లు పట్టించాము వాటర్, అది మళ్ళీ అయిపోయాయి. ఇప్పుడైతే రోల్ రెడీగా ఉందండి. రోట్లో పచ్చడి నూరటం కోసం నా కోసం రోల్ ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. రోటి పచ్చడి అంటే ఎవరికి బాగా ఇష్టం. ఇది వచ్చేసి ఉప్పు అండి, మొన్న పచ్చడిలో కలపడానికి తెచ్చాం కదా. ఇది వచ్చేసి ఫంక్షన్ కోసం చీర అనమాట. ఫంక్షన్ ఏంటి, ఈ ఉప్పు ఏంటి, బయట టెంట్ ఏంటి, అవన్నీ కూడా రేపటి వీడియోలో మీరు చూసేయచ్చు. రేపు వచ్చే YDTVలో చూడొచ్చు. టీ అండి, టీ కొంచెం మిగిలిందనమాట. మా ఇంట్లో ఎప్పుడు టీ కొంచెం మిగులుతూనే ఉంటుంది, ఎవరైనా ఇంటికి వస్తే టక్కన పోయడానికి. అఫ్కోర్స్ వేడి చేయి పోయమనుకుంటా మేము తాగుతాము, వాళ్ళకి టీ అప్పటికి అర్జెంట్ అయితే మాత్రం కొంచెం చిక్కగా ఉంటే వేడి చేసి పోస్తాం మాలో మా వాళ్ళు అనుకుంటే. ఓకేనండి. ఇప్పుడైతే నేను కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని అందులో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను అనమాట. నేను ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కగానే ఇందులో నేను కావాల్సిన దినుసులను వేస్తున్నాను. ఈ పచ్చడి అయితే ముందుగానే చెప్తున్నానండి, పోపు అయితే పెట్టుకోలేదు నేను, పోపు పెట్టకుండానే చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా రోజులు అయిపోయిందండి కొబ్బరి పచ్చడి మా ఇంట్లో తిని, దాదాపుగా చాలా రోజులు అయిపోయిందనమాట. సో ఈరోజు అయితే మీకు ఆ కొబ్బరి పచ్చడి మీకు చూపిస్తూ నేను టేస్ట్ చేయాలనుకున్నాను అనమాట, అందుకే చూపిస్తున్నాను. అంతకంటే ముందు నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి కొంతమంది కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. సో ప్రజెంట్ అయితే నాకు రాజకీయాల పట్ల అంత అవగాహన లేదండి, అంత పరిజ్ఞానం లేదు. లేనప్పుడు నేను దాన్ని పబ్లిక్లో మాట్లాడే ఇది కూడా నాకు లేదని నేను ఫీల్ అవుతానమాట. సో ముందుగా ఆయిల్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. వేసుకొని అవి కొంచెం బాగా మగ్గించుకుంటున్నాను. అయితే దీంట్లో ఏం జరిగిందంటే నేను కరివేపాకు వేసాను, దాంతో పాటుగా మా ఆవిడ పక్కన నాకు పోపు కోసం రెడీ పెట్టిన ఎండుమిరపకాయలు పెట్టిందండి. ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలు కూడా దీంట్లో వేయడం జరిగిందండి. పుదీనా వేశాను, పుదీనా వేసి మర్చిపోయానండి, కొబ్బరి పుదీనా పచ్చడి. పుదీనా బాగా చాలా బాగుందన్నమాట టేస్ట్. పిల్లలు పక్కన ఆడుకుంటున్నారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందేమో మీకు వాయిస్. సో ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఈ ఎండుమిరపకాయలు ఏంటంటే తేజ మిరపకాయలు అంట అండి. తేజ మిరపకాయలు అంటే అసలు చిన్నగా పొట్టిగా కనిపిస్తాయి, అసలు ఫుల్ కారం ఉంటాయండి. అసలు రెండు తిన్నా కానీ కడుపు మండిపోతూ ఉంది. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కానీ కడుపు మండుతూనే ఉంది, ఎందుకంటే కొంచెం పచ్చడి తిన్నా మండుద్ది అనమాట. కానీ టేస్ట్ టేస్ట్ ఉంది, కారం కారంగా ఉంది, అది తినాలనిపిస్తుంది ఏమో మండుతుంది, అట్లుందన్నమాట పరిస్థితి. ప్రజెంట్ అయితే అవి చాలా మగ్గుతూ ఉన్నాయండి, వాటిని కొంచెం కలుపుకుంటున్నాను. అయితే నేను కొబ్బరిని మాత్రం నూనెలో వేగించనండి, నాకు ఆ స్మెల్ నచ్చదనమాట. వేపుడులా చేస్తే నచ్చదు, ఏదో స్వీట్ స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. మొత్తానికి ఇది వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక పావు గంట సేపు చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు నేను రోట్లో తీసుకుంటున్నాను. రోట్లో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నేను దీన్ని పచ్చడి నూరాలనుకుంటున్నాను. రోట్లో అయితే చాలా బాగుంటుంది. మీకు అందుబాటులో లేకపోతే మిక్సీలోనే చేసుకోవచ్చు. కాకపోతే రోట్లో ఏంటంటే దంచినప్పుడు ఆ రసం అంతా బయటకు వచ్చి చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి, మంచిగా అనిపిస్తుంది. మిక్సీలో ఏంటంటే కట్ అయిపోవటం వల్ల అది కట్ కట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట, అంతే తేడా. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నానండి, 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా దంచడం మొదలుపెట్టాను అనమాట. అంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను కాబట్టి అండి కొంచెం గట్టిగానే దంచుకోవాలి. ఎండుమిరపకాయలు కదా, అవి రోట్లో మెదగవు అనమాట తొందరగా, అందుకే కొంచెం రోట్లో గట్టిగా మెదుపుకోవాలి. ఇంకా మధువాళ్ళు వచ్చేసి, మధువాళ్ళు కూడా ఈరోజు ఇక్కడే ఉన్నారండి. మధువాళ్ళు రేపు ఎల్లుండి కూడా ఉండొచ్చు. రేపు ఒక అకేషన్ ఉందండి. ఆ అకేషన్ చూసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ ఇంకా ఓటు కూడా ఉంది కదండి, ఓటు కూడా వేసిన తర్వాత దాన్ని బట్టి వాళ్ళు బయలుదేరుతారు అనుకుంటా మధు వాళ్ళు. సో మేము కూడా అంతే అనమాట. మేమైతే ఉంటామండి, మేము ఈ నెల చివరి వరకు ఉంటాం. మాకు ఈసారి చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, ఆ ఫంక్షన్స్ అన్నీ చేసుకొని కార్యక్రమాలు వెళ్తాము మా ఇంట్లో. అంటే ఒక నెక్స్ట్ మీకు YDTVలో అన్ని వివరాలు చెప్తూ ఉంటానండి, తప్పకుండా YDTV channel కూడా చూస్తూ ఉండండి. సో ఇప్పుడు దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకుంటున్నానండి. దంచేటప్పుడే ఎంత కమ్మటి వాసన వస్తుందో, చాలా కమ్మటి వాసన వస్తుంది. ఒకవేళ మీరు వెల్లిపాయలు తినము అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. వెల్లిపాయలు మేము తినము అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలాగ మీ ఇంట్లో రోట్లో పచ్చడి మీరు నూరటం ఇష్టపడతారా? ఇంట్లో పెద్దవాళ్ళు నూరుతారా, లేకపోతే ఎవరైనా మీ ఇంట్లో నూరటానికి ఇష్టపడతారా? ఎప్పుడైనా మీ హస్బెండ్ కానీ, మీ బ్రదర్స్ కానీ, తమ్ముళ్ళు కానీ ఎప్పుడైనా సరే ఇలా రోట్లో పచ్చడి నూరి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారా? సో ఎందుకంటే కొంతమందికి విచిత్రంగా అనిపించవచ్చు నన్ను చూస్తుంటే, ఇట్లా నూరుతున్నాడు ఏంటి, అట్లా నూరుతున్నాడు ఏంటి కొంతమంది అనుకోవచ్చు. బట్ కానీ నేను చేసి నా పనిని నేను చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తానండి. అసలు నేను చేస్తే నా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు, అప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అండ్ ఓవరాల్గా అయితే ఏంటి <clears throat> ఇదనమాట. పచ్చడి అంతా బాగా ఈ పచ్చిమిరపకాయలతో చేసినంత నూరేసానండి. నూరేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరి వేసుకొని నూరుకుంటున్నాను. కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా ఆల్రెడీ కట్ చేసుకున్నానండి, ఎందుకంటే పొట్టు అయితే తీయలేదు నేను. ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా శనివారం రోజు దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్ప అనమాట. ఒక చిప్ప మాత్రమే వాడాము, ఇంకో చిప్ప అలా ఉంచేసాను అనమాట అండి ఇది. సో దీంట్లో మంచిగా మెదుపుకోవాలన్నమాట అండి. ఎందుకంటే మనకి కొబ్బరి తినేటప్పుడు కొంచెం మరీ గటుకులు గటుకులుగా ఉందనుకోండి, గొంతు దగ్గర దగ్గొచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. పట్టినట్టుగా అనిపించి కొంచెం పొలమారినట్టు తినేటప్పుడు గొంతంతా పట్టేసినట్టు కూడా అనిపించవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నూరుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఒకవేళ ఇడ్లీలలోకి అయితే మాత్రం మిక్సీ పట్టుకోండి. నాకు తెలిసేది ఇడ్లీలలో అయితే మిక్సీ పట్టుకొని తింటే బాగుంటుంది కొబ్బరి చట్నీ.
నా చిన్నప్పుడు తినేవాడినండి, ఆ టేస్ట్ ఇంకా ఇప్పుడు రావట్లేదు. మాకు ఖమ్మంలో మామిలిగూడెం దగ్గర సాయిబాబా టెంపుల్ దగ్గర వరమ్మమ్మ హోటల్ అని ఉండేది చిన్నప్పుడు. ఆ వరమ్మమ్మ హోటల్లో ఈ పుట్నాలు కొబ్బరి వేసి పచ్చడి నూరేదండి, పల్లీలో పుట్నాలు. మరి అమ్మమ్మ అసలు ఎంత టేస్టీగా ఉండేదో. నా చిన్నప్పుడు నాకు తెలిసిన విషయం, నేను నేర్చుకున్న విషయం ఇప్పటికీ మర్చిపోలేదు. ఒకసారి నేను ఏం చేశానంటే ఇడ్లీని, పెద్ద ఇడ్లీని డైరెక్ట్ చట్నీలో ముంచి మళ్ళీ సార్ నోటితో కట్ చేసుకొని మళ్ళీ ఇన్ని చట్నీలో ముంచుతుంటే అప్పుడు అమ్మమ్మ వచ్చి అలా తినకూడదురా, ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని చట్నీ అద్దుకొని అదంతా మళ్ళీ నోట్లో పెట్టేసుకోవాలి అని చెప్పిన మాట ఇప్పటికీ నేను మర్చిపోలేదండి. వరమ్మమ్మని వరమ్మమ్మ అంటాం మేము. దాని తర్వాత ఆ హోటల్ని అరుణక్క వాళ్ళు నడిపించడం జరిగిందనమాట. మా అరుణక్క వాళ్ళు, బావగారు అరుణక్క వీళ్ళంతా నడిపించడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా లేరు, బావగారు కూడా పోయాక ఇంకా అక్కేమో వాళ్ళ బాబు దగ్గర అలా ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్గా ఈ కొబ్బరి పచ్చడి చూడగానే నాకు అన్ని పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకు రావడం జరిగిందనమాట. సో ఈ రోజైతే పచ్చడి అయితే ఇలా నూరుకోవడం, తర్వాత అందరం కలిసి తిందాం అనుకున్నాము. నేను తినడానికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళందరూ దాదాపుగా లాస్ట్కి వచ్చేసారు. ఎందుకంటే నేను అంత పచ్చడి చేసి ఆ వీడియో అంతా ఎడిట్ చేసుకొని ఆ వీడియో అంతా చేసుకొని పెట్టిన తర్వాత తిందాం అనుకున్నాను. కానీ ఈ లోపల పచ్చడి నూరేసరికి కూడా, స్నానం చేసి వచ్చేసరికి కూడా నాకు 2:35 అట్లా అయిందండి. ఇవాళ మార్నింగ్ టిఫిన్ కూడా నేను చేయలేదు. ఏంటో ఈరోజు శనివారం అనుకోకుండా ఒక్క పొద్దు అయినట్టుగా అయిపోయింది నాకు. సో ఇలా జరిగిందనమాట. కానీ టిఫిన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేయాలంట అండి, డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో చట్నీ అయితే సూపర్గా కుదిరిందండి. చూసారా, చట్నీ అయితే చాలా బాగా కుదిరింది. నాకైతే చాలా చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా కొబ్బరి చట్నీ గట్టిగా ఉంటే ఇష్టమా? అంటే కొందరు కొంచెం